లేవికాండము ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉన్నటువంటి వాక్యమును నేడు వాగ్దానముగా ధ్యానించబోతున్నాము ఫా ఐ విల్ లుక్ ఆన్ యూ ఫేవరబ్లీ అండ్ మేక్ యూ ఫ్రూట్ఫుల్ మల్టిప్లై యూ అండ్ కన్ఫర్మ్ మై కవనెంట్ విత్ యు ఏలయనగా నేను మిమ్మను కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మను విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించదను దిస్ ద ప్రామిస్ ఆఫ్ గాడ్ ఇది ప్రభు చేస్తున్న వాగ్దానమై ఉంటున్నది వాట్ ఏ బ్యూటిఫుల్ ప్రామిస్ ఇట్ ఇస్ ఇజ్ంట్ ఇట్ ఇది ఎంత అద్భుతమైనటువంటి దేవుని వాగ్దానమై ఉన్నది కదా ఇఫ్ గాడ్ సేస్ సంథింగ్ హిల్ ష్యూర్లీ ఫుల్ఫిల్ ఇట్ దేవుడు ఏదైనా వాగ్దానము చేసినట్లయితే నిశ్చయముగా నెరవేరుస్తాడు ఇన్ ద డేస్ ఆఫ్ నోవా

So God blessed Noah and his sons and said to them, Be fruitful and multiply and fill the earth. When well, everything was destroyed, there was nothing on the earth. That time the Lord said, Be fruitful.

He wanted to destroy him. But what God did took him to another place and blessed his family. Yes, God can do anything and everything, my friends. Second Corinthians chapter 8, verse 7 says, God's promise, we read that you will abound in everything. ఎనిమిది ఏడు ప్రకారం మీరు ప్రతి విషయంలోనూ అభివృద్ధి అని ప్రభు కూడా ఫిలిప్పి నాలుగు పంతొమ్మిది ప్రకారము కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు వేసినందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును మై ఫ్రెండ్స్ యు may say you have lost everything. నా ప్రియ స్నేహితులారా నేను అన్ని కోల్పోయి ఉన్నాను అని రోజు మీరు అంటున్నారా దర్ ఇస్ నో టు లవ్ యూ మిమ్మల్ని ప్రేమించే వారు బట్ లుక్ అట్ టు ద లార్డ్ అయితే ప్రభు వైపు చూడండి క్లింగ్ ఆన్ టు ఇట్ టైట్లీ ఆయనను గట్టిగా హత్తుకొనండి హి విల్ సప్లై ఆల్ యువర్ నీడ్ ఆయన మీ అవసరములన్నీ తీరుస్తాడు రైట్ నౌ వి ఆర్ గోయింగ్ టు ప్రే దట్ గాడ్ షుడ్ బ్లెస్ యు ఆల్సో ఇన్ ద సేమ్ వే ఇప్పుడే ప్రభు అట్టి విధంగా మిమ్మల్ని దీవించాలని ప్రార్థించబోతున్నాము షాల్ వి ప్రే ప్రార్థిద్దామా